అసలు
పుల్లగూరంట. మేము అసలు ఎప్పుడు తెలీదు. పెళ్ళైన తర్వాత ఫస్ట్ నోములకి నాకు సెకండ్ నోములు, ఫస్ట్ నోములు మేము గుడిలో చేసుకున్నాము. సో సెకండ్ నోములకి మేము ఇక్కడ బెంగళూరుకి వచ్చేసాము. అప్పుడే నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలాగా ఏంటి అని. అప్పుడు చెప్పాడు గురువు పూలు అని. నాకేమో ఏం తెలీదు, ఫస్ట్ టైం చూశాను. ఇప్పుడు మా అమ్మకి చెప్తున్నాడు గురుగా పుల్లగూరు సూపర్గా ఉంటది అని చెప్పి. అక్కడ తోటలాగా ఉంది గురువు పూలది.
ఇప్పుడు చెయ్యి మెట్ల పెడతా
అక్కడికి పోయి ఇప్పుడు ఆకు కోసుకొని
చిన్న ఏం చెప్తుంటే నీకు బట్టలేదు పాసేది ఇంత పాసలు పోసిచ్చి వెళ్ళేటప్పుడు కనిపించేవి గుండు మల్లె పూలు అంటాం.
గురుగాకు పుల్లగూరు చేయాలి.
మీరేమంటారో చెప్పండి ఫ్రెండ్స్, కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. ఇవైతే చాలా ఉన్నాయి. ఇవి కృష్ణుడికి ముఖ్యం అంట, నాకు తెలియదు, మా అమ్మాయి చెప్తుంది, <laughs> అందుకే నీకు కోసుకుంటున్నా. గుండు మల్లి అంటాం మేము. మొత్తానికి అన్ని దొరికాయి. ఇంకా తంగేడు పువ్వులు అదిగో కిట్ట అక్కడ ఉన్నాయి. సరే
ఎండిపోయాయి. ఈ మాల 100 రూపాయలు 50 రూపాయలు అట్లా అమ్ముతారు.
ఈ మాల అయితే 100 రూపాయలు 150 రూపాయలు అట్టుంటాయంట ఫ్రెండ్స్. అందుకనే ఈ మాల కడితే భలే అందంగా ఉంటుంది. కడదాం మనం ఈసారి.
వస్తున్నామండి. ఓ అమ్మ,
కీర్తి బతకదు కీర్తి, చిన్న చిన్న పిల్లకలు అయితే బతుకుతాయి.
ఇది నచ్చినట్టుంది.
గబగబగా
కలర్ చూడు ఎట్లా ఉందో.
గబగబగా నేను కోస్తా పట్టుకో.
చెట్టు పీకలేము. కాడలతో పాటుకొస్తున్నావా? నీకు ఇప్పుడు వెళ్తే అదే పని. అదిగో మా ఆడ చిన్నది ఉంది చూడు చెట్టు పిలక. వస్తున్నాం. అది వస్తుందేమో చూడు, గట్టిగా ఉంది మట్టి.
మాల మాల వస్తుంది, పూల మాల బాగా వస్తుంది.
వస్తుందా? అది వస్తుందా పూలమాలకి?
బ్రహ్మాండంగా వస్తుంది. నువ్వు కూడా ఆ మాల అల్లొచ్చు అందంగా పూలు కట్టినట్టు కట్టడమే.
అట్ట కాదు, చెండు కట్టినట్టు కడితే ఇంకా సూపర్గా ఉంటది. ఆడుంది చూడు చెట్టు పిలక.
బాపా
5 minutes.
మాల కట్టేకి వస్తుంది, అయిపోయింది. ఆపేస్తుందమ్మా వీడియో.
ఇక్కడ చిన్న చిన్నవి కూడా ఉన్నాయి.
అట్లా పెట్టుకో. చిన్న చిన్నవి పువ్వు వచ్చినాక బాగుండదు. ఏం అదే మేమంతా ముట్టేదేలే. పువ్వు వచ్చినాక
మీరు చేసుకుంటారా?
మేము ఇంత పొడు మలకలో తినేది. ఇప్పుడు ఇంత పొడు మలకల తినేది. ఈ పువ్వు వచ్చినాక ముట్టుకోదు, బాగుండేది.
తినం పువ్వు దేవుడికి.
కాదు, ఆకు చెప్తాను.
ఆకుమా
షార్క్ అంటే
ఆకు.
ఇది ఇక్కడ దాకా వస్తుంది.
ఆకు మాకు తెలీదు, మా వారు చెప్తా ఉంటే తెలుస్తుంది, అందుకనే చూద్దాం ఒకసారి అని.
అంటే చిన్న చిన్న కోసుకోమని
చిన్న చిన్న మలకున్నప్పుడు, ఇంత మలకున్నప్పుడు పెట్టుకుని పోయి తినాలి. మేమంతా
ఓహో, ముదిరిపోతే తినరంట.
ఇంత పొడు ఉన్నప్పుడు ఇంత పొడు ఉన్నప్పుడు తింటాము.
నేను అట్లంటే ఆకు వలుచుకున్నాను. మొదటి ఈ ఆకు కూడా
ఆమెకు మేము ఇదంతా తినేలే.
ఆహా, మేము ఎప్పుడు చూడలే, నేనైతే ఎప్పుడు చూడలే, ఇప్పుడే చూస్తా.
చిన్న చిన్న మేము చూడలేదు, ఇప్పుడు మా వారు చెప్తా ఉంటే తింటారు ఆకు అని.
ఆయన టకటక టకటకా బాగా వేసాడు ఆయన బాగా. ఆయన టకటకా కోసిచ్చాడు.
తింటారు, బాగుంటుంది, భలే బాగుంటుంది.
అప్పుడు తెలుస్తుంది. ఓ సరే అయితే చేద్దాం తీసుకోండి అని.
అంటే నేత మొలకలో తినాలి.
లేత మొలకలు తినాలంట.
మేము ఆకులు పెద్ద ఆకులు కూడా చేసుకున్నాం కూడా.